విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నా అక్క చెల్లెమ్మలకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పండుగ, దేశంలో ఉన్న పండుగల కన్నా ఎక్కువగా పండుగ జరుపుకున్న రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయన ఆయన పుట్టిన పల్లెకి నారా వారి పల్లె అయితే ఆయన పేరు మీద కూడా నారా చంద్రబాబు నాయుడు గారి గుర్తింపు తెచ్చి ఈరోజు ప్రజల కోసం అట్టడుగు వర్గానికి చెందిన ప్రతి కులానికి కోసం రాజకీయం అంటే ఎవరి సొత్తు కాదు, రాజకీయం అంటే మన అందరి సొత్తు అనే విధంగా ఆ రోజు మన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెడితే అట్టడుగు వర్గానికి చెందిన వారికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చి ఆదుకున్న నాయకుడు ఎన్టీ రామారావు గారు అయితే ఆయన బాటలోనే పార్టీకి పెద్ద దిక్కై పార్టీని నాదయ్యని ఈ రోజు వరకు ఒక్క నారా ఒక్క ఎన్టీ రామారావు గారితో పార్టీ అయితే ఈరోజు కోటిన్నర లక్షల సభ్యత్వం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మనందరూ తెలుసున్న విషయం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజల తరఫున, జిల్లాల తరఫున, గుంతకల్ నియోజకవర్గం తరఫున ఆయనకి శుభాకాంక్షలు. ఎందుకంటే అక్క చెల్లెమ్మలకి కానీ, వాళ్ళకి పుట్టబోయే పిల్లలు, చదువుకున్న పిల్లలు కానీ అక్క చెల్లెములు, అవ్వ తాతలకు కానీ, రైతన్నలకి కానీ అన్ని విధాలుగా నేనే ఒక కుటుంబానికి పెద్ద దిక్కుగా, ఒక అన్నగా, తమ్ముడుగా ఉంటూ ఈరోజు ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటేనేమో కానీ ఆయన ఎప్పుడు కూడా నలభై సంవత్సరాల్లో యువకుడు ఎలా ఉన్నాడో అలా పరిపాలన చేసే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మాట ఎందుకంటే మన అసెంబ్లీలో ఎమ్మెల్యే సమావేశంలో ఎంతో మందికి మా అందరికి కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అసెంబ్లీలో గంటల తరబడి నిలుచుకొని ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం తెలుసుకొని ఆ అసెంబ్లీలో మాట్లాడుతుంటే మీ కూర్చున్న వాళ్ళకే మాకు నిద్ర వస్తుందేమో కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి నిద్ర కాదు, ఏమి కాదు. ఆయన అంత వయసులో కూడా ఒక తాటిపై నిలబెట్టి ఈరోజు పార్టీ బలం చేస్తున్నా అంటే ఈరోజు ఆయనకి కారణ జన్ముడు. అన్ని విధాలుగా ఈరోజు ఆయనకి ఆరోగ్యంగా ఇస్తూ దేవుడు కాపాడుతున్నాడంటే ఐదు కోట్ల ప్రజలను మేలు చేయాలని చెప్పేసి ఈరోజు దేవుడు కాపాడుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అంత వయసు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనే ఆయన ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం ఇరవై నాలుగు గంటల సేపు ఆయన కష్టపడుతుంటే, చెప్పాలంటే ఆ ఇరవై నాలుగు గంటల్లో నేను ఐదు గంటలు కూడా పనిచేస్తానో ఏమో నాకే తెలియదు, కానీ మొత్తానికి మమ్మల్ని ఇరవై నాలుగు గంటల సేపు నువ్వు పనిచేసే అక్కర్లేదయ్యా, కేవలం పన్నెండు గంటలన్నా నీకు ఓటేసి నీకు గెలిపించి ఆంధ్ర రాష్ట్రానికి మనకి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చిన ప్రజల కోసం కష్టపడని మాకు ఎంతో మంది ఎమ్మెల్యేలకి ఇస్తూ పలికారు. ఆయన బాటలో నడిచేదానికి ఎంతో మంది కష్టపడుతున్నారు. ఈ రోజు కూడా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఒకే మాట అన్నాడు, ఎలక్షన్ లో ఓటు అడిగాము, ఓటేపించుకున్నాము, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలు మర్చిపోయారని చెప్పేసి ఎన్నోసార్లు మమ్మల్ని గుర్తు చేసుకోమంటున్నాడు. కాబట్టి అలాంటి పరిపాలించే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. ఈరోజు ఆయన పార్టీలో ఉన్నారంటే మనందరూ కూడా అదృష్టం చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ మనం చేసుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ఏదొచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, కౌన్సిలర్ ఎలక్షన్లు కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఈరోజు ప్రతి ఎన్నికల్లో కూడా మన పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం.
ఆ జెండా ఎగరేదానికి కూడా ఒక కులముతో రాజకీయం చేయకుండా అన్ని కులాలుగా సమానత్వంగా రాజకీయం చేసే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఈరోజు చూడండి, రాష్ట్రంలో అభివృద్ధే కాకుండా సంక్షేమాలు కూడా ఈరోజు ప్రజలకు అందిస్తున్నారంటే ఎక్కడ చూసినా సీసీ రోడ్లు గ్రామాల్లో, అవ్వాతాతలకి పెన్షన్, అక్క చెల్లెమ్మలకి మూడు మూడు సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఫ్రీ, మరి అక్క చెల్లెమ్మలకి వాళ్ళ పుట్టబోయే పిల్లలకు రేపు జూన్లో అమ్మకి వందనం కార్యక్రమం, ఒక్క పిల్లోడైనా ఇద్దరైనా ముగ్గురైనా అందరికీ చదువులు నేర్పించుకోండి అమ్మా, మీ అన్న ఉన్నాడని చెప్పేసి అమ్మకి వందనం కార్యక్రమం రేపు జూన్లో ప్రవేశపెడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అక్క చెల్లెమ్మలు చెప్తున్నా. ఇలాంటి కార్యక్రమం సూపర్ సిక్స్ పథకాలు కూడా ఒక్కొక్కటి దశల వారీగా పనిచేస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం తోడ్పడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద మనందరూ తెలుసుకోవాలా. ఈరోజు చూడండి, ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ హాస్పిటల్ పాలైన వాళ్ళకి ఒక్కొక్కరికి లక్షల్లో ఖర్చు అయితే ఆ ఖర్చుకు గాను వాళ్ళ వాళ్ళ కష్టానికి నా దగ్గరకు వచ్చి, అయ్యా అన్నా మేము హాస్పిటల్కి పోతే లక్ష రూపాయలు అయింది, పది లక్షలు అయింది అని చెప్పి వస్తే నేను ఒక లెటర్ పంపిస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తొమ్మిది నెలల్లోనే ఈ రోజుకి పదమూడవ విడత దాదాపుగా ఒకటిన్నర కోటి రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెప్పాలంటే గౌరవంగా చెప్తున్నా, ఈరోజు నూట డెబ్బై ఐదు సీట్లలోనే ప్రధానంగా గుంతకల్లు నియోజకవర్గానికి అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. అది కాకుండా మొన్న అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ గుంతకల్లు నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి మేము ముందుంటామని చెప్పేసి మన బళ్ళారి చౌరస్తాలో ఉన్న రోడ్డు కావచ్చు, ధర్మవరం గేట్ ఉన్న రోడ్డు కావచ్చు, కసాపురం ఉన్న బ్రిడ్జి కావచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ చేసి భారీ ఎత్తున అభివృద్ధి బాటలో నడిపేదానికి తొందరలోనే భూమి పూజ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
అదేవిధంగా మన గుంతకల్ మండలానికి సంబంధించిన ప్రజలందరికీ, పల్లె ప్రజలందరికీ కూడా రాగలపాడు దగ్గర పన్నెండు చెరువులు నీళ్ళందించే పని కూడా మీ అందరికి పని చేసి పెడతానని చెప్పి త్వరలోనే మీ ముందుకు వస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఇది కాకుండా ఈ నియోజకవర్గానికి ఏ సమస్య వచ్చినా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అన్ని విధాలుగా ఆదుకునేదానికి ఆయన ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన మన రాష్ట్రం వైపు సహాయ సహకారాలు ఉంటూ అదేవిధంగా మన రాష్ట్రం ముందుకెళ్లాలని చెప్పి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్ని కూడా ఎన్నోసార్లు కలిశాను. ఆయన కూడా ప్రజల కోసం, మనందరి కోసం, మన రాష్ట్రం కోసం ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా అభివృద్ధి చేసేదానికి కూడా ముందుంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు లోకేష్ బాబు అయితే తండ్రి తగ్గ తనయుడు అంటారు, కానీ ఖచ్చితంగా ఆయన బాటలో వాళ్ళ తాత ఎలా ఉన్నాడో వాళ్ళ తాత తాత తగ్గట్ల అల్లుడు, అల్లుడు తగ్గట్ల కొడుకు నారా లోకేష్ గారు కూడా మన ప్రజల కోసం ఎన్నో కష్టాలు పడుతున్నాడు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఇరవై తొమ్మిది ఉన్న రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఏ రాష్ట్రమైనా కూడా మన ఆంధ్ర వైపు చూస్తుందంటే మొన్న మెజార్టీ నూట డెబ్బై ఐదు సీట్లున్న ఆంధ్ర రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనదని మనందరూ తెలుసుకోవాలి. కాబట్టి అలాంటి నాయకుడి పార్టీలో మనం అందరం ఉన్నాం కాబట్టి మనందరం కూడా ఈరోజు డిఎస్సి నిరుద్యోగం ఉన్న యువత యువత యువతి యువకులకు ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని ఈరోజు డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత పదహైదు సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నా కూడా ఆ పిల్లవాళ్ళ కష్టాలు తెలుసుకోలేని ఆ ప్రభుత్వాలు ఉంటే మీ కష్టానికి నేను ఒక అన్న, మీ ఇంటికి పెద్దన్నగా ఉంటానని ఈరోజు ప్రవేశపెట్టాడంటే ఇంటికన్నా ముఖ్యమంత్రికి ఎవరైనా ఉన్నారా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి బాట చేసేదానికి కూడా ఆయన ముందుంటాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ గుంటకల్లులో అందరూ కూడా మమేకమై ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయన నారా వారు పుట్టే గడ్డలో పుట్టాడు, ఆయన ఆ ఊరు పేరు ఉంది. నేను కూడా అదృష్టంగా గుమ్మూరు చేయడం అంటే గుమ్మూరు గ్రామంలో పుట్టి ఆ పేరు కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆశీస్సులు ఆయన ఎంతో అంతో నాకు కూడా అదృష్టం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఇలాంటి ఈరోజు చూస్తుంటే నాకు కొంతమంది పెద్దలు అన్నారు, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు పెద్ద ఎత్తున జరిపారని చెప్పేసి ఈరోజు అంటున్నారంటే, వాస్తవంగా నా అక్క చెల్లెమ్మలు కూడా ఎండ అనుకోకుండా ఏ మాత్రం కూడా ఒక్క చీర కూడా లేకోకుండా ఇక్కడ కూర్చున్నారంటే వాళ్ళందరికీ నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదేమైనా మన ప్రభుత్వం అన్ని మీ కష్టాలను తెలుసుకునే ప్రభుత్వం అంది కాబట్టి అన్ని విధాలుగా నేను కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రతి వార్డు కూడా తనిఖీ చేస్తూ మీ కష్టాలు తెలుసుకొని మీకు పనిచేసే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా అక్క చెల్లెమ్మలకు మాటిస్తున్నా. ఈ రోజు అక్క చెల్లెమ్మలే దాదాపుగా మన రాష్ట్రంలో రెండున్నర కోట్ల జనాభా ఉన్న అక్క చెల్లెమ్మలకి పెద్దపీట వేయాలని చెప్పి అన్ని విధాలుగా ముందుగా అక్క చెల్లెమ్మలకి ప్రిఫరెన్స్ ఇచ్చే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పొచ్చు. అదే చెప్పాలంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది. నూట డెబ్బై ఐదు సీట్లు అక్క చెల్లెమ్మలు ఎన్ని సీట్లు కొట్టుకుపోతారో మాకే తెలియదు. రేపు పొద్దున్న అక్క చెల్లెమ్మలకి చాలా ముందు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా మన తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలుగా వెంట ఉంటారని నేను ముప్పై రోజుల్లోనే గుంతకల్కి వచ్చి మీ ముందు నేను ఓటు అడిగితేనే మీరు ఆశీర్వదించి నన్ను ఓటేశారు కాబట్టి మీ రుణం నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెమ్మలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు మరొకసారి రాష్ట్ర ప్రజల తరపున, ఈ గుంతకల్ నియోజకవర్గం తరపున మరొకసారి నారా చంద్రబాబు నాయుడు పెద్ద శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు రాష్ట్రమంతా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఘనంగా జన్మదిన జరుపుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రాంతీయ పార్టీగా అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్రంలోనే తిరిగిలేని పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ సభాముఖంగా మనమందరూ కూడా తెలుసు. అదేవిధంగా సిపిఎం అంటే ఒక బ్రాండ్, తెలుగుదేశం అంటే ఒక బ్రాండ్. ఈరోజు అటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరూ కూడా ఒక కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మనమందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ జన్మదిన వేడుకల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు మనమందరూ కూడా జరుపుకోవడం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ ఏమంటే పొదుపు సంఘాలు. పొదుపు సంఘాలు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు మహిళలకి ఎంతో పెద్ద పీట వేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మన రాష్ట్రాన్ని అతలాకుతలమైన తర్వాత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమ్మ పోలవరాన్ని నిర్మించిన సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు మనకి రాజధాని లేని పరిస్థితుల్లో ఈరోజు అమరావతిని రాజధానిగా పునర్నిర్మాణం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు మన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలించడం. అదేవిధంగా ముఖ్యంగా మనం తెలుసుకోవడానికి విషయం ఏమంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి, అదేవిధంగా ఇరవై నాలుగులో కూడా ఘన విజయాన్ని నూట డెబ్బై ఐదు సీట్లకు నూట అరవై ఐదు సీట్లకి విజయం సాధించి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ఐదు సంవత్సరాలు కనుకుంటే పంతొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన దేశంలో ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ రోజు మన పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు భారీ ఎత్తున కూడా ఈ రోజు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకి గతంలో మూడు లక్షలు ఇస్తే ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పది లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా నా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. కాబట్టి ఇది బ్రాండ్ అంటే ఎవరికైనా ఉందంటే ఓన్లీ నారా చంద్రబాబు నాయుడికి మాత్రమే ఈ బ్రాండ్ ఉందని చెప్పి సందర్భంగా మనమందరం తెలుసుకొని, అదేవిధంగా ఈ రోజు మన గుంతకల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా ఆశీర్వాదంతో తక్కువ టైంలోనే మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని మీరందరూ గెలిపించి ఈ రోజు ఎమ్మెల్యే స్థానంలో కూర్చోబెట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేసుకున్నాం.